ఈ మా అసోసియేషన్ కోసం పర్మనెంట్ బిల్డింగ్ కడతా ఉన్నారు మా ప్రెసిడెంట్ Manchu Vishnu గారు, అది ఎంతవరకు వచ్చింది సార్?
పర్మనెంట్ బిల్డింగ్ అది ఉంటుందో లేదో భగవంతుడికి తెలియాలండి అది. నేనైతే 2 ఓట్లతోటి ఓడిపోయారన్నారు ఫస్ట్, తర్వాత 4 ఓట్లతోటి ఓడిపోయారన్నారు. వైస్ ప్రెసిడెంట్, ఇద్దరు వైస్ ప్రెసిడెంట్, ఒక అతనేమో మన మాదాల రవి గారు, మాదాల రంగారావు గారు అబ్బాయి, రెండో వైస్ ప్రెసిడెంట్ బెనర్జీ గారు గెలిచారు నా మీద.
అవును డాక్టర్.
ఆయనకి మోహన్ బాబు గారికి అక్కడ ఎలక్షన్ అప్పుడు ఏదో గొడవ జరగటం, సో ఆయన హర్ట్ అయ్యి కొన్ని విషయాల్లో బెనర్జీ రిజైన్ చేశాడు.
అవును
యాజ్ పర్ బైలా ప్రకారం తక్కువ ఓట్లతోటి ఎవరున్నారో he will come to panel అని చెప్పి ఒకటి లాయర్ ద్వారా పంపించి నాకు పంపించారండి, మీరు రండి వైస్ ప్రెసిడెంట్గా దీంట్లో అని.
సార్.
సరే వెళ్ళాం. వెళ్ళాక కూడా వెళ్ళి సంతకం పెట్టాం. అంతవరకు వైస్ ప్రెసిడెంట్ పృథ్వీరాజ్ అన్నారు. నాకు ఇష్టం లేదండి అది.
ఓకే.
గెలిస్తేనే మనం వెళ్ళాలి కానీ ఇలాగ ఎందుకని చెప్పి ఆ రోజు నుంచి నేను వెళ్ళటం మానేశాను.
అదే.
ప్లస్ బిల్డింగ్ అనేది ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎవరు డైరెక్ట్గా ఉన్నోళ్ళు కాదండి దాంట్లో. శ్రీకాంత్ గారు రిజైన్ చేసి వెళ్ళిపోతుంటే ఆ ప్యానల్ మొత్తం దాంట్లోకి వచ్చారు అంతే.
ఓకే.
ఏమైనా ఈసీ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా ఆహా ఓహా అని మాట్లాడతారు, చూస్తారు నెక్స్ట్ ఎలక్షన్ పడితే ఎవరేంటి అనేది. సో బిల్డింగ్ అనేది ఇప్పుడు జరిగే ప్రాసెస్ కాదు. అవసరమైతే బిల్డింగ్ కట్టేస్తాను నేను అని అన్నాడు ఆయన.
అవును.
ఛాంబర్లోనే ఉంచుదామని చెప్పి అందరూ సలహా ఇచ్చారన్నారు. మరి ఎవరు సలహా ఇచ్చారో మనకు తెలియదు. సో ఆ ఛాంబర్లోనే అది కంటిన్యూ అవుతుందండి. So due to Bhakta Kannappa shooting అక్టోబర్లోనే అయిపోవాలి అసలు మా టర్ము. వాళ్ళు భక్త కన్నప్ప షూటింగ్ ఉన్నారు, ఆ బిల్డింగ్ అనే ప్రాసెస్ అదంతా అయిపోయింది కాబట్టి మేబీ ఎలక్షన్లు కూడా రేపు జూన్ 4నే రిజల్ట్ అయిపోయాక జూన్ ఎండింగ్ నుంచి ఏదైనా నోటిఫికేషన్ వచ్చి మాకి
ఓకే.
ఎవరు నిలబడకపోయినా నేను అయితే ప్రెసిడెంట్గా నేను వేసేస్తానండి ఈసారి.
ఏంటి సార్, ఆల్ the best మీకు.
Thank you అండి. నేను వేస్తాను, లేదు మా ప్రకాష్ రాజ్ గారు నిలబడతానంటే నేను సెక్రటరీగా పోటీ చేస్తాను.